నేను చెప్తానండి, ఇప్పుడు సినిమా పెద్దలు కూడా నేను సవాల్ విసురుతున్నా, మీరు ఈ సమస్యను పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉన్నారా లేదా? 7 సంవత్సరాల పాటు ఒక రైటరు ఇంత పెద్ద ఎత్తున ఆక్రోశిస్తూ ఆవేదన వ్యక్తం చేస్తూ ఇన్ని మెట్లు ఎక్కాం మేము, city civil court, criminal court, high court, ఇన్ని మెట్లు ఒక సామాన్య రైటర్ ఎక్కగలరండి? ఒకసారి ఆలోచించండి సార్. కాబట్టి ఇది సొసైటీ మొత్తం హ్యూమిలేట్ చేసినట్టు కదా, ఒక రైటర్ హ్యూమిలేట్ చేసినట్టు కదా. అందుకే నేనేమంటానంటే వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ చాలా దారుణంగా ఉంది. ఆ స్టేట్మెంట్ వాళ్ళు వెంటనే విత్డ్రా చేసుకోవాలి. విత్డ్రా చేసుకోకపోతే I'm schedule caste person, నేను అట్రాసిటీ కేసు కూడా వాళ్ళ మీద ఫైల్ చేసే అవకాశం ఉంది నేషనల్ ఎస్సీ కమిషన్ కూడా, దాంతో మానవ హక్కుల కమిషన్ కూడా నేను కంప్లైంట్. ఎందుకంటే వాళ్ళు తప్పు చేసి పైకి ఒక తప్పుడు ప్రచారం తీసుకురావడాన్ని నేను వ్యతిరేకిస్తున్నా తీవ్రంగా. ఇది హ్యూమిలేషన్. అందుకే సినిమా పెద్దలందరికీ అడుగుతున్నా, ఇంకా ఎక్కువ మాట్లాడితే నేను సిబిఐ విచారణ కూడా నేను కోరుతా, కోర్టును కూడా కోరుతా. ఈ సిబిఐ విచారణ చేస్తే అసలు ఎవరు దొంగలు, వీళ్ళందరూ 7 సంవత్సరాలు బయట తిరుగుతున్నారు. మరి కాపీరైట్ యాక్టే కాదు, వీళ్ళ దగ్గర వైలేషన్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ ఉంది, అదేవిధంగా అట్రాసిటీస్ ఉన్నాయి. నేను సో అండ్ సో తెలిసిన తర్వాతే నా పట్ల వాళ్ళు వివక్ష ప్రదర్శించారు, నా పట్ల ఎవరు వివక్ష ప్రదర్శించారు, నాతో ఎవరు మాట్లాడారు, ఏం చేశారు, ఇవన్నీ కానీ బయటకు వస్తే చాలా మంది పోతారు జైలుకి. మీరు జైలు పోవడం సిద్ధంగా ఉన్నారా చెప్పండి, నాకు అభ్యంతరం లేదు. మీరు నన్ను పంపే సత్తా ఉందా పంపండి, నేను పోవడం సిద్ధంగా ఉన్నా. కాబట్టి మీరు చేసిన దుర్మార్గాన్ని మీరు కప్పెట్టుకోకుండా, మీరు కప్పెట్టుకోవాలని ట్రై చేస్తూ దాన్ని అవతల నింద మోపడం ఏంటి? వాళ్ళు తాజా ఇచ్చిన రిజైండర్ ఏంటి? కోర్టు ఇచ్చిన డైరెక్షన్స్ స్పష్టంగా ఉన్నాయి. 2 పోలికలు ఇచ్చింది కోర్టు, మీకు కాపీ కూడా పంపుతా. నా నవల ఉంది, సినిమా ఉంది. ఇప్పుడు నేను చెప్పినవన్నీ మీకు ఫ్యాక్ట్సే కదండి. నేనేం నీకు మసిపూసి మారేడుగా చేయడం లేదు కదా, అబద్ధాలు చెప్పడం లేదు కదా, నా దగ్గర డాక్యుమెంటేషన్ ఉంది కదా. ఉన్నప్పుడు మరి మీరు ఈరోజు ఈ విధమైన స్టేట్మెంట్ ఇవ్వడం అనేది దేనికి పరాకాష్ట? సత్యంత ప్రేమ అనే పేరుతో నేను రాసిన స్వాతి మ్యాగజైన్ కవర్ పేజ్ అండి ఇది.
ఓకే.
దీనికి సంబంధించి 100% దీనికి సంబంధించి పోలికలతో నేను చాలా స్పష్టమైన పోలికలతో నేను అలిగేషన్ క్రియేట్ చేశా.
ఓకే.
చేసిన తర్వాత మీరు ఎట్ట మాడతారు? మీరు కాదని ఎట్టంటారు? కాదంటే మీ దగ్గర ఆధారం ఏంటి? దరిదాపు 20 పోలికలు ఉన్నాయి. 20 పోలికలు నాకు స్పష్టంగా నేను చెప్తున్నాను. ఆ 20 పోలికలు ఏంటి మీరు దాని మీద ఆన్సర్ ఇవ్వాలి కదా. అప్పుడే పంపించాను నేను. అప్పుడే పంపిస్తే అప్పుడు మీరు ఆన్సర్ ఇవ్వకుండా ఏమి లేకుండా టైం పాస్ చేసి ఇప్పుడు మాట్లాడితే అర్థం ఏముంది?
2015లో రిలీజ్ అయింది 'srimanthudu' సినిమా. మీరు ఆ సినిమా రిలీజ్ అయిన వెంటనే చూసారా ఆ సినిమాని? లేదా కొన్ని రోజుల తర్వాత ఎప్పుడన్నా చూసి మీకు తెలియడం జరిగిందా?
ఎస్, ఇప్పుడు దాన్ని యాక్చువల్గా నేను వేరే హడావుడిలో ఉన్నప్పుడు నా మిత్రులు ప్రకాష్ అనే దివంగతుడు ఆ రోజు రైట్ స్టేషన్ దగ్గరికి వచ్చినప్పుడు చంద్రశేఖర్ ఆజాద్ గారితో పాటు ప్రకాష్ గారు కూడా ఉన్నారు. ఆయన కూడా ఆకలి గారి దగ్గర సిట్టింగ్ చేసినప్పుడు కూడా ఉన్నారు. ఆయన చూసి అంతకుముందు ఆయన చూసి చెప్పాడు, ఇది అంటే మేము ఈ సినిమా తీస్తున్న విషయం ఆయన కొంత అంచనా ఉంది. ఈ చచ్చంత ప్రేమ అనేది స్క్రిప్ట్ నేను ఈ సముద్ర కనితో సముద్రంతో తీయాలనుకుంటున్న సంగతి కొంత సమాచారం ఉంది కాబట్టి ఆయన రియాక్ట్ అయ్యి చెప్పాడు. అప్పుడు నేనేం చేశానంటే సినిమా చూసా.
ఆ సినిమా చూసి నేను అప్పుడు రియాక్ట్ అయ్యా. అప్పుడు రైటర్ అసోసియేషన్ దగ్గర పోయి ఆయన నెంబర్ తీసుకుని నేను అప్రోచ్ అయ్యా.
ఓకే.
చూడండి సార్, ఇది పంపిస్తాను మీకు ఒకసారి, ఇది మళ్ళీ మీరు స్క్రోల్ చేయండి. 20 పోలికలు సినిమాలో. నేను దేవరకొండ పెట్టాను, ఆయన దేవరకొండ పెట్టాడు. తర్వాత ఊరు వదిలిపోవడం, అతను ఊరు వదిలిపెట్టిపోవడం, తర్వాత హీరో తన తండ్రి స్వగ్రామంలో ప్రవేశించడం, పాఠశాల ప్రవేశించడం, ఇవన్నీ కూడా యాజ్ టీజ్ గా నవల్లో ఉన్న పాయింట్సే కదండి. నవలు కూడా పంపిస్తాను, మీరు చూడండి. అంటే నేనేమంటానంటే ఈ సినిమా పెద్దలందరూ కలిసి ఇటువంటి దొంగలు ఎందుకు ప్రోత్సహిస్తున్నారు, ఇటువంటి వీళ్ళతో సినిమా ఎట్లా తీస్తున్నారు? ఈ కొరటాల శివ అనబడే వ్యక్తికి నేను ఏదో కొరటాల సత్యనారాయణ తాలూకు కమ్యూనిస్ట్ కదా, కొంత నిజాయితీగా ఉంటాడు అనుకున్నాం. ఇక నిజాయితీ ఎక్కడ తెచ్చింది? పైగా ఆ యూనిట్ అని ఆయన మద్దతు అంట. అందుకే వీళ్ళందరి వీసాల్ని రద్దు చేయడము, లేకపోతే ఆ వీసాలు నా కేసు పరిష్కారం అయ్యే వరకు ఎన్ఎన్ నవీన్ కావచ్చు, కొరటాల శివ కావచ్చు, మహేష్ బాబు కావచ్చు, మొత్తం వీసాలు మొత్తం కూడా ప్రభుత్వం సరెండర్ చేసుకోమని నేను డిమాండ్ చేస్తున్నాను. అదే సమయంలో నేను సిబిఐ గారు దీని విచారణ కూడా ఆదేశించమని కూడా కోరుకుంటాను, కోర్టు ద్వారానే నేను అభ్యర్థిస్తాను. ఎందుకంటే ఇది ఒక్కరోజుతో పోయే సమస్య కాదు. ఇప్పటికి కూడా వాళ్ళు తప్పు తెలుసుకోకుండా వాళ్ళు ఇప్పటికి కూడా నిందలేయడం అనేది దారుణం, దుర్మార్గం కదా మిత్రం.
సార్, ఇక్కడ విషయం ఏంటంటే కొరటాల శివ గారు ఈ స్టోరీని రాసినందుకు 2 కోట్లు తీసుకున్నారట నిర్మాత దగ్గర. సో ఇప్పుడు ఆ 2 కోట్ల కోసమే మీరు ఈ ఇష్యూని చేస్తున్నారు అన్నది నడుస్తుంది.
అది
దీనికోసం ఏమంటారు మీరు?
నేను ఫస్ట్ ప్రెస్ మీట్ లోనే పెట్టా, చెప్పా. అప్పుడు అడిగారు, ఏమని అడిగారు, మీరు డబ్బులు తీసుకొని కాంప్రమైజ్ అవుతారని. నాకు 100 కోట్లు, నాకంటే ఓల్డ్ వీడియోస్ చూడండి మీకు కనపడుతుంది, 100 కోట్లు ఇచ్చిన కాంప్రమైజ్ కానన్నా. ఇంకా ఇంకా సిగ్గుమాలతనం ఏంటంటే, రాత్రి నేను ఒక ఛానల్లో దీని మీద డబ్బులు తీసుకున్నట్టుగా ఆ ఛానల్ వాళ్ళు రివ్యూ ఇస్తే వెంటనే ఆ ఛానల్ సంబంధించిన హెడ్తో మాట్లాడితే అప్పుడు ఆ ఛానల్ సంబంధించిన వాళ్ళు దాన్ని మీరు తొలగిస్తున్నట్టు నాకు మెసేజ్ పెట్టారు. నా దగ్గర డాక్యుమెంటేషన్ కూడా ఉంది.
ఓకే.
అంటే ఎందుకు ఈ సిగ్గుమాల చిత్రాలు? 2 కోట్లు ఏంటి, నా కథతో 170 కోట్లు సంపాదించుకున్నారు. 170 కోట్లు మీరు తీసుకుంటే అది లీగల్గా ఎలా రావాలనేది కోర్టు డిసైడ్ చేస్తుంది. 2 కోట్లు ఏంటి, నేను కార్పొరేషన్ చైర్మన్ గా పనిచేశాను, 10,000 కోట్ల ఆస్తులు కాపాడాను, 500 కోట్లు బడ్జెట్ నడిపాను. నేను చూడడం డబ్బు కాదు, నేను కరప్షన్ చేయదలుచుకున్నా నాకు 100 అవకాశాలు ఉంటాయి. మీరు ఇచ్చే ఇలా కోటి 2 కోట్లు ముష్టితో నేను బతికాలనుకోవడం లేదు. నేను చేస్తుంది పోరాటం. 2 కోట్లు కాదు, ఇప్పుడు మీరు అంటున్నారు కదా, 100 కోట్లు ఇచ్చిన కాంప్రమైజ్ గాను 100 కోట్లు రాసి పెట్టుకోండి. లేకపోతే 170 కోట్లు నాకు ఇచ్చినా నేను కాంప్రమైజ్ ప్రసక్తే లేదు. కొరటాల శివని జైలుకు పంపించడం ఖాయం, మహేష్ బాబుని జైలు పంపించడం ఖాయం, ఎన్ఏ నవీన్కి అసలు అతను ఈ దేశం వదిలిపెట్టి పోకుండా అతని వీసా రద్దు చేయించడం ఖాయం. దీన్ని మీరు నేను సవాలు ఇస్తున్నాను, చేత ఎదుర్కోండి మీరు. ఎందుకంటే ఒక సామాన్య రైటర్కి ఉండే సత్తా ఏంటో, డబ్బు పొగరుతో మాట్లాడుతున్న మీ మాటలు ఏంటో, ఇవన్నీ కూడా జనం దృష్టిగా వెళ్తాయి. ఎందుకంటే డబ్బు నీ దగ్గర ఉండొచ్చు, కానీ ఒక రైటర్ని పట్టుకో 2 కోట్లు ఎవరికి కావాలి? 2 కోట్లు ఎవరికి కావాలా?
చెప్పండి. నాతో ఒక ఆయన నేను కాంప్రమైజ్ చేస్తాను, మరి ఒక 20 కోట్లు, ఆయన ఒక మాజీ జడ్జి, 20 కోట్లు నేను అడుగుతానంటే నేను డబ్బు కాదు, నాకు డబ్బు అవసరం లేదు అని ఇప్పుడు అనేక ఛానల్స్ చెప్పా. I don't want money అన్న. సినిమా పెద్దలు డిసైడ్ చేయండి, నాకు I respect, మన ఫీల్డ్ మీద రెస్పెక్ట్ ఉంది, మీరు ఏ డెసిషన్ తీసుకుంటే ఆ డెసిషన్. అతన్ని జైలుకి పంపించాలా, సినిమా రంగం నుంచి బహిష్కరించాలా? కాబట్టి నేనంటే శివ గారు ఇటువంటి రాంగ్ స్టేట్మెంట్స్ మీరు క్రూ ద్వారా పంపడం ద్వారా మీరు సొసైటీకి రాంగ్ మెసేజ్ ఇస్తున్నారు. కాబట్టి నేను ఆల్ మీడియా ఛానల్స్ కానీ, లేకపోతే మన సినిమా రంగం సంబంధించిన పెద్దలు కానీ, లేకపోతే మీడియా మొగల్స్ కానీ, మీరందరూ కలిసి ఇటువంటి వ్యక్తిని అటువంటి దుర్మార్గుడికి సంబంధించి మీరు కటింగ్స్, ప్రెస్ క్లిప్పింగ్స్ ఏమి ఇచ్చినా మీ పత్రిక ఉండే క్రెడిబిలిటీ పోద్ది. ఇప్పుడు మీరు ఇచ్చుకోండి, యాడ్స్ ఇచ్చుకోండి, నాకు అభ్యంతరం లేదు, డబ్బులు తీసుకోండి. కానీ ఆయన స్టేట్మెంట్ ఎట్టేస్తారు, మీకు తెలిసి కట్టేస్తారు, మీరు తెలుసు, కాపీ జరిగింది తెలుసు, దీని తర్వాత ఎట్టేస్తారంటే కొంత మొరాలిటీ ఉంటది కదా.
అవును.
ఈరోజు అక్కడ రామోజీరావు దగ్గర నుంచి సినిమా పెద్దల వరకు కూడా అందరు సినిమాల మీద ఆధారపడి, ఒక రైటర్ ఒక బ్రహ్మ ప్రతి సృష్టి కదండి. ఒక రచయిత అనేవాడు కావచ్చు, ఒక జర్నలిస్ట్ అనేవాడు కావచ్చు, ఒక సృష్టి. వాళ్ళు సృష్టి ప్రతిసృష్టి చేస్తేనే దాన్ని మనం టీవీలో సీరియల్ రూపంలో చూస్తాం, సినిమాల రూపంలో చూస్తాం, రాత్రి పడుకుంటే పాత పాటల రూపంలో చూస్తాం. మరి సాహిత్యం అనేది మనిషిని ఎంత నడిపిస్తుంది? కదిలేది కదిలించేది, పెనిది వదిలించేది అక్షరమే కదా. ఒక దగ్గర వేటూరి సుందరమూర్తి అంటాడు, సీతమ్మ ఏ విధంగా చూసిందంటే కన్నుబొమ్మల నడుమ విరిగింది శివధనుసు, కన్నుల్లో మెరిసింది కన్ను సీతమ్మ మనసు అని. ఇంత చక్కటి భావజాలాన్ని రచయితలు కవులు ఇవ్వగలరు. నేను చూశాను దైన్యాన్ని హైన్యాన్ని, ఒక సుధార్తి నేర్చు పసికొన్నంత వరకు నాకు శాంతి లేదు కనీసం అంటాడు తిలక్. మరి ఈ రోజు ఏదైతే సాహిత్యం ఉందో ఇవన్నీ సమాజాన్ని నడిపించాయి. ఇమ్ముని మహేషపు లోహ గంటలు మబ్బు చాటలు కణెలు మన్న నరకలోకపు జాగిలములు గొలుసు తెంచి ఉరికి పడ్డాయని శ్రీశ్రీ ఆ రోజు చెప్పినప్పుడు వినపడలేదా మరో ప్రపంచ అగ్నిగిరిడు దగదగలు అన్నప్పుడు మొత్తం యావత్ సమాజం కూడా ఒక కదలికతో ముందుకెళ్ళి యువత చైతన్యం. అట్లాగనే నా నవల్లో కూడా యూత్ వాళ్ళంతా యుద్ధం చేస్తారు, ఒక 20 ఏళ్ళ పాటు అక్కడ పోరాటం చేస్తుంటారు, మాకు భూమి పరిహారం కావాలి. నేను కార్పొరేషన్ చైర్మన్ ఉన్నప్పుడు వెలుగొండ ప్రాజెక్టులో నీళ్లు పారే వైపు ఏమో 5 లక్షల నుంచి 10 లక్షల దాకా వాళ్ళకి ఆ భూములకి నీళ్ళకి అవకాశం వస్తుంది. నీళ్లు పారని చోట్ల వాళ్ళ భూమి తీసేసుకున్న తర్వాత నేను చూశాను, వాళ్ళకి స్కూల్ తీసేశారు, వాళ్ళకి ఆ రోడ్లు ఉండవు, దైనికంగా బతుకుతుంటారు. మాకు 50,000 ఇచ్చారు సార్, వాళ్ళకేమో నీళ్లు పారుతాయి ఆ ఏరియాలో, వాళ్ళకి 5 లక్షలు ఖర్చు చేస్తే భూమి 50,000 ఖర్చు చేస్తే 5 లక్షలు అయింది అని బాధపడ్డ పరిస్థితి ఉంది. నేను ఆ స్పిరిట్తో రాసింది ఆ నవల. అంటే ఒక సోషల్ ప్రాబ్లం, సోషల్ కాజ్ని అడ్రస్ చేశా. ఏ ఆశామాషాగా డబ్బులు సంపాదించుకోవడం కోసం కాదు రాసింది, ఒక సోషల్ ప్రాబ్లం అడ్రస్ చేసి.